Welcome to KL9NEWS. విశాఖలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు కె.కె.రాజు ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. జిల్లా పరిషత్ జంక్షన్ నుంచి వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ కలెక్టరేట్ వద్దకు చేరుకున్నారు. కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని, తక్షణమే యువతకు నెలకు 3000 భృతి చెల్లించాలని డిమాండ్ చేశారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, లక్షలాది మంది విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు,
Daniel footage
Vasathi Deevena కానీ, విద్యా దీవెన కానీ,
link share.
నిరుద్యోగ భృతి కానీ, అదేవిధంగా 20 లక్షలు ఉద్యోగాలు కల్పిస్తాం, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిరుద్యోగ యువతకి, విద్యార్థిని విద్యార్థులకి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా విస్మరించి నిర్లక్ష్య ధోరణితో ఈరోజు ఆ పేద విద్యార్థుల యొక్క, నిరుద్యోగ యువతి యువకుల యొక్క కుటుంబాలు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పాలి అనే ఉద్దేశంతో ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొట్టబడి అన్యాయం చేయబడ్డారో ఆ యువతి యువకుల్ని, ఆ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఐక్యం చేసుకుని ఈరోజు యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు సోదరుడు కుంకుటి చందు గారు, అదేవిధంగా దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ గారు, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముల్లప్పారావు గారు, పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మల్లా విజయప్రసాద్ గారు, గాజువాక సమన్వయకర్త దేవేంద్ర రెడ్డి గారు, భీమిలి సమన్వయకర్త మధ్య శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మా పార్లమెంటు పరిశీలకులైనటువంటి మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు కదిరి బాబురావు గారు, మాజీ శాసనసభ్యులు దైనాల విజయ్ కుమార్ గారు, చింతలపూడి వెంకటరామయ్య గారు, అదేవిధంగా శాసనమండలి సభ్యురాలు, అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సోదరి బొరుదు కళ్యాణ్ గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర గారు, సీనియర్ నాయకులు కోలా గురువులు గారు, జాన్ వెస్లీ గారు, ఇతర నాయకులు, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు సోదరి పెడాడ రమణ్ కుమార్ గారు, విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి గారు, అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బోని శివరామకృష్ణ గారు, ప్రేమ్, అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం జిల్లా అందరూ కలిసిమెలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది యువత ఆధ్వర్యంలో.
Daniel link share చేయాలి కొంచెం. వాయిస్ వస్తుంది.
ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ 6 సూపర్ 7 అని మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వారికి నెలకి 3,000 చొప్పున ఇస్తానని నిరుద్యోగ భృతి విషయంలో కానీ, అదేవిధంగా వసతి దీవెన, విద్యా దీవెనకి సంబంధించి మొదటి సంవత్సరం, ఇప్పటికి మొదటి సంవత్సరం 2024లోనే విడుదల చేయాల్సిన 3,900 కోట్లు కానీ, రెండో సంవత్సరం విడుదల చేయాల్సిన ఇంకొక 3,900 కోట్లకు సంబంధించి కానీ, ఆ రోజు యువగళంలో కానీ మేనిఫెస్టోలోనే కానీ పొందుపరిచిన విధంగా మీరు విడుదల చేస్తానన్న జాబ్ క్యాలెండర్ గురించి కానీ, ముఖ్యంగా ఒకవైపు ఉద్యోగాలు కల్పిస్తామని, విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా విద్యార్థులు మేలు చేస్తామని అవి చెయ్యకపోగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన 2,66,000 మంది వాలంటీర్లు ఉద్యోగం తొలగించడం జరిగింది. 9,200 మంది ప్రత్యక్షంగా ఎండియూ ఆపరేటర్స్ని వాళ్ళ అటెండర్స్ని కలిసి 18,004 మంది ఎండియూ ఆపరేటర్స్ని తొలగించడం జరిగింది. యాప్ కోర్సు సంబంధించి కూడా ఈరోజు పెండింగ్లో పెట్టడం జరిగింది. అంతేకాకుండా విద్యా వైద్య రంగంలో ఏదైతే ఉద్యోగాలు ఇస్తామన్నారో వాటిని కూడా ఈరోజు నిర్వీర్యం చేసి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది.
జూమ్ చేసాను.
ఈరోజు మా యొక్క డిమాండ్ సంబంధిత కలెక్టర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అందించడం జరిగింది. ఏదైతే షెడ్యూల్ ప్రకారం మీరు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, అంతేకాకుండా వసతి దీవెనకి సంబంధించి నిధులు కూడా మీరు విడుదల చేయాలని, వసతి దీవెన బకాయిలతో పాటు ఉద్యోగులు తొలగింపు ఏదైతే అవుట్సోర్సింగ్లో కానీ గత ప్రభుత్వంలో ఇచ్చి కల్పించిన ఉద్యోగాలు ఏదైతే తొలగిస్తున్నారో ఆ ఉద్యోగుల తొలగింపు వెంటనే ఆపాలని, ఇప్పటికే తొలగించిన ఉద్యోగులన్నింటినీ కూడా వారిని తిరిగి ఉద్యోగాల్లో మళ్ళీ చేర్చుకోవాలని, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్న ప్రక్రియను, ఎందుకంటే 20 లక్షల ఉద్యోగాలు 100కి 100% కూడా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మీరు నమ్మించి మోసగించి ఆశ కల్పించి ఈరోజు అధికారంలోకి వచ్చారు.
జూమ్ సరిపోవట్లేదు. ఇక్కడ కూర్చో.
అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగ భృతి విషయంలో కానీ, నిరుద్యోగుల ఉద్యోగాల కల్పన విషయంలో కానీ కళ్ళబొల్లి మాటలతో, మీ పచ్చ మీడియాలో అబద్ధ బసచ్చుప కథనాలతో, ఆడలేక మద్దతు ధర చందంగా వీటన్నీ కూడా చేయలేక ఈ రోజు ప్రతి నెపాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
జూమ్.
కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు వీరు కల్పిస్తానని 20 లక్షల ఉద్యోగాలను కూడా తక్షణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రూప్స్ నోటిఫికేషన్లకు సంబంధించి ప్రభుత్వ శాఖల్లో నోటిఫికేషన్స్ అన్ని కూడా ఇచ్చి ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేయాలని, నిరుద్యోగ భృతి నిధుల్ని వెంటనే విడుదల చేయాలని, ఇప్పటికే 36,000 మొదటి సంవత్సరానికి సంబంధించి బాకీ ఉన్న నిధులన్నింటినీ కూడా వెంటనే భర్తీ చేయాలని, అంతేకాకుండా మెడికల్ కాలేజీలకు సంబంధించి మీరు ప్రైవేటైజేషన్ చేయాలి, ప్రైవేట్ రంగంలో మీ దోస్తులకి మీ వెనకాల ఉన్న వారికి కట్టబెట్టి ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొట్టి దారదత్తం చేయాలనుకున్న నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రజల పక్షాన గౌరవప్రదమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడూ పోరాడుతూ ఉంది. ఈ రోజు ఎవరైనా కూడా మనం చంద్రబాబు నాయుడు గారి సంవత్సర కాలం పూర్తి